అంటే నీది కాని క్యారెక్టర్ నువ్వు చే- అదే నువ్వు నీది కాని క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు.
అతను కత్తి పట్టాడు, నేను కత్తి పట్టలేదు. అవును.
కదా?
With the same ideology.
Same ideology.
Yeah.
Adaptation కష్టం అవ్వలేదా నీకు?
లాట్ ఆఫ్ వర్క్ అండి. దాని ముందు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు stunt practice was a lot. And ఆ ప్రాక్టీస్ అప్పుడే డైరెక్టర్ గారు డ్రెస్ ట్రయల్స్ అని, లుక్ ట్రయల్స్ అని, ఆ, ఇలా ఉండాలమ్మా, he was feeding, he very good. ఒక ఆర్టిస్ట్కి ఎంత ఫీడ్ చేయగలిగితే అంత బెటర్ అండి. ఎనీ వన్ ఎంత ఫీడ్ చేయగలిగితే, ఆ, ఇప్పుడు కోపం కోపం అంటే okay, that's one pattern of film making, but today's film మేకింగ్లో వాడికి ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే అంత న్యూఆన్స్ ఉంటుంది అనమాట. అండ్ మా డైరెక్టర్ గారు is very good with it. And ఎప్పుడు కలిసినా ఏం చేసినా it was only in that world we were discussing. So I thank him for you know to guide me and take me this far.
Yes, అంటే నువ్వు చాలా మోడెస్ట్గా ఇందాక నుంచి, అంటే నీ concept of unity and togetherness, అందరూ కలిసిన సమిష్టి భావం అనే యాంగిల్ నువ్వు మాట్లాడుతున్నావు. That's good really. అది అందరికీ ఉండాలి. కానీ ఒక క్యారెక్టర్గా నిన్ను డైరెక్టరు నమ్మి లేదా ఒక ప్రొడ్యూసర్ గారు నిన్ను నమ్మి నిన్ను సినిమాలో పెట్టుకున్న తర్వాత నీ నీ క్యారెక్టర్ తాలూకా మ్, ఆ పర్సనాలిటీ ఏదే ఉంటుందో, క్యారెక్టర్కి ఉండే పర్సనాలిటీ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవ్వాలి.
అవును.
హండ్రెడ్ పర్సెంట్. ఒక టైంలోని హీరో కన్నా కూడా యాంటగనిస్ట్ చాలా పవర్ఫుల్గా ఉండకపోతే సినిమా తేడా రావడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో ఈ నేను ఆ యాంగిల్లో అడిగాను అనమాట. ఎస్, నేను I have I have I have I have call my shots నా ఫిల్మ్లో నేను.
no, అది guarantee చెప్తాను.
What is your percentage of?
No, as the character which is given అండి, I think I'm also happy, hundred percent happy, and director గారు, ప్రొడ్యూసర్ గారు also happy. And yes, you guys are going to witness a powerful anti force. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. నాకు టెన్షన్ ఏంటంటే పిల్లలు భయపడతారు. ఇంకా ఆ తర్వాత నుంచి నా పిల్లలకి ఎలా చూపించాలి రా తర్వాత వరకు నీ టెన్షన్లో ఉన్నాను. పిల్లలైతే గ్యారెంటీగా భయపడతారు, ఆడవాళ్ళు కూడా కొంచెం భయపడే ఛాన్సులు ఉన్నాయి.
అవునా? అవునా?
యా, అది మాత్రం గ్యారెంటీ.
మీ నాన్నగారు కూడా చాలా రఫ్ విలన్ క్యారెక్టర్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు చిన్నప్పుడు అలాగే భయపడ్డారా? మోహన్ బాబు గారు కొంచెం క్రూడ్ విలన్ చేసిన సినిమా, అవునా?
భయపడేవాళ్ళం. అయ్యో, ఆ సినిమా నాకు ఉందే కదా ఎక్స్పీరియన్స్. ఆ సినిమా చూసిన తర్వాత కొద్ది రోజులు లేదు, ఎప్పుడైనా మీసాలు తీసేసి ఆ గెటప్లో వచ్చారంటే ఇట్లా అబ్బో అనిపించేది అందరికి. నాకు మా అక్కకి గడ్డ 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 ఉరికిపోయేటోళ్ళు. So that that impact will be there అండి. ఇప్పుడు అగైన్ మళ్ళీ you do another nice film, fun light ఆడాడంటే మళ్ళీ మారుతుంది నీకు.
మా
Cinema is a great cinema పవరే అది కదండి.
Influence influence of the film.
Yeah.
నువ్వు నీ జర్నీలో అంటే మొదట వచ్చిన హీరోగా నీకు వచ్చిన సక్సెస్ వేరు, you are more talked about. చాలా జుబిలెంట్గా, చాలా యాక్టివ్గా, చలాకీగా, మంచి హుషారుగా చేసే మనోజ్ మధ్యలో బాగా సైలెంట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ క్యారెక్టర్స్ వైపుకి, మొన్న నువ్వు చేసిన భైరవంలో కూడా చిన్న నెగిటివ్ టచ్ ఉంది ఆ క్యారెక్టర్లో.
అవును,
ఈ ఈ J
Bhairavam is I would say Bhairavam is completely crooked negative అతను.
crooked negative, that's what I'm asking.
ఇది రెస్పెక్ట్ఫుల్ నెగిటివ్. ఇది
అది ఎలా ఎలా how do you define it?
వీడికి వచ్చేసి he has a goal. అక్కడేంటి డబ్బు గ- జీవితం గడిపేద్దాం అనే దీంట్లో ఉంటుంది అది. అక్కడ అప్పులు ఈ సెటప్ ఉంటుంది డైలీ. ఇది ఈ లోకాన్ని మార్చేద్దాం ఒక గమ్యంతో వెళ్తున్నాడు. ఇన్ కేస్ వీడు చెప్పిందంతా జరిగిందంటే లోకం మంచిగానే ఉంటుంది కదా, ఎక్సెప్ట్ ఫర్ దేవుడు లేడు అనే దానికి కాన్సెప్ట్ కాకుండా వీడు చెప్పిందంతా జరిగిందంటే ఇన్ఈక్వాలిటీ పోయిందంటే వరల్డ్ is good కదా.
అవును, ఎస్ ఎస్,
సో ఆ టైంలో he and no deviation, వేరే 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 ఏవియేషన్స్ కానీ వేరే దీని కానీ వ్యసనాలు కానీ ఏది ఉండదు వీడికి. ఈ స్ట్రైట్ స్ట్రైట్ బుక్ రావాలి, బుక్ తీసుకోవాలి, లోకాన్ని మార్చాలి.
స్ట్రైట్
ఇలా కాదు లోకం ఉండాల్సింది.
ఈ తరాలు అంతరాలు అన్ని మారిపోవాలి అని మంచి మంచి కాన్సెప్ట్ కదా.
అవును,
How can he be called villain or an antagonist?
ఎన్ను ఎన్ను ఎన్నుకున్న పాత్ ఎన్నుకున్న పాత్ విధ్వంసం.
Okay,
సో విధ్వంసతతో ఏం తయారవుతుంది? శ్మశానమే అవుతుంది. సో పీస్కో వెళ్ళాలి కదా అనేసి అంటారు. ఈ పీసు తొక్క తోటకూర ఇదంతా వరకు కూడా కాదు, కానీ వీళ్ళందరినీ మార్చాలంటే కత్తే సమాధానం అంటాడు వీడు. సో this is the ఇది.
very nice, very nice. అంటే ఇప్పుడు నీ సక్సెస్ అన్నది సెకండ్ ఇన్నింగ్స్లో గట్టిగా మాట్లాడుకోవాలంటే భైరవం చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేశారు అందరూ, but it did not match the meet the expectations the time.
Yeah, maybe అండి, బట్ నా according to my character and నాకు పర్సనల్గా నా applause and how what నేను ఎక్స్పెక్ట్ చేశానో నా నాకు దానికంటే ఎక్కువే వచ్చిందండి.
No no you're excellent. నేను నా రివ్యూలో కూడా చెప్పాను, నీ స్పెషల్గా నీ గురించి చెప్పా దాంట్లో, ఆ వాయిస్ కానీ your presence on the screen, నువ్వు కెమెరాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ హెవీనెస్, దానికి దాన్ని బ్యాలెన్స్ చేసే వాయిస్, డెసిబుల్స్ ఆఫ్ సౌండ్, ఇవన్నీ that all added to the film.
అండి సార్.
అంటే నీ వరకు నువ్వు యాడ్ అయ్యావు సినిమాలో. ఇప్పుడు మామూలుగా ఇన్ జనరల్గా నీ కెరీర్ పరంగా కనుక మనం తీసుకుంటే, అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, మిరాయి సినిమాలో ఏదో ఒక సస్పెన్స్ని విశ్వప్రసాద్ గారు, తేజ, డైరెక్టరు అందరూ దాస్తున్నారు. ఏంటది? నువ్వు కూడా దాస్తావా, ఏమైనా చెప్తావా? రాముడు క్యారెక్టర్ ఎవరు?
రావణాసురుడికి ఆపోజిట్ అండి.
చా ఛ! నువ్వు రావణాసురుడా సినిమాలో?
ఆ?
నువ్వు రావణాసురుడా?
తొమ్మిదో బుక్ వస్తే రావణాసురుడు నేనే కదా.
ఓ, తొమ్మిది బుక్ నీ చేతికి అందాలి.
అందాలి.
అంతే, నువ్వే రావణాసురుడు.
అదే కదా, అల్టిమేట్ పవర్ అయిపోతాను.
ఓకే, కానీ రాముడు ఎవరు అని?
ఆ.
రాముడు రావణాసురుడికి ఎగ్నెస్ట్ అండ్ ఆంజనేయ స్వామి వారి దేవుడు, సీతామహాసాధ్వి భర్త, దశరథుడి కుమారుడు,
రా ఉమ్. నేను అది చెప్ప చెప్పాలనుకున్నా మీరే చెప్పేశారు అబ్బా.
అవన్నీ తెలుసు నాకు.
ఆ.
బట్ ఈ సినిమాలో రాముడు ఎవరు అని అడుగుతున్నా. నాకు పేరు వినిపిస్తున్నది, నువ్వేమైనా సాహసం చేస్తావా చెప్పడానికి?
ఉమ్.
భయపడ భయపడతావా?
అది చెప్ప అది మీరు చూడాల్సిందే, అది చూడాల్సిందే.
అంతేనా?
కానీ ఎవరు ఎక్స్పెక్టేషన్ ఏదైతే అనుకుంటున్నారో అది కాదు ఎక్స్పెక్ట్ అనుకోండి. నేను ఏమనుకుంటారు అనుకోండి, మేము కూడా అనుకున్నాం అనుకున్నాం మేము కూడా సరే అనుకోండి, అంతే.
అంతేనా? అంతేనా?